హాయ్ అండి, welcome back to our channel Sri Bhavani ideas. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటబ్బా ఈరోజు స్పెషల్ గా అనిపిస్తుంది అని అనుకుంటున్నారా? అవునండి, ఈ రోజు అయితే నేను టెంపుల్ కి వెళ్ళాను. సో మా ఊర్లో సాయిబాబా టెంపుల్ అయితే పూజ ఉంది. సో అందుకోసం నేను వెళ్ళాను. శారీ కట్టుకున్నాను. ఫస్ట్ టైం అంటే ఈ మధ్య కాలంలో ఫస్ట్ టైం ఇంత గ్రాండ్ లుక్ ఉండే శారీ కట్టుకోవడం. బాగుందా నాకు ఈ శారీ? ఎట్లుంది శారీ? బాగుంటే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. కాంబినేషన్ బాగా నచ్చిందా? ఇదైతే నాకు మా ఫ్రెండ్ గిఫ్ట్ గా ఇచ్చింది, బెస్ట్ ఫ్రెండ్ బేబీ అని. సో ఇది కట్టుకున్నప్పుడు ఆ అమ్మాయి గుర్తొచ్చింది. ఓకే, నేనైతే మళ్ళీ షాపింగ్ చేశాను. ఏం తీసుకున్నాను ఏంటి అనేది క్లియర్ కట్ గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరైతే ఒకే ఒక్క పని చేయాలి, మన వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఓకేనా? ఫస్ట్ టైం ఇంకా మన ఛానల్ చూస్తుంటే తెలుసుగా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఫస్ట్ అయితే చూపిస్తా. ఏందబ్బా ఈ పెద్ద పెద్ద డబ్బాలు ఉన్నాయి ఈ సారీ అనుకుంటున్నారా? అవునండి, కొంచెం అంటే పెద్ద ప్రోడక్ట్ అని చెప్పలేను, అలానే చిన్న ప్రోడక్ట్ అని చెప్పలేను. ఇవైతే నేను Meeshoలో అయితే తీసుకున్నాను. వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తా నేను. ఫస్ట్ అయితే పెద్దది ఓపెన్ చేద్దామా చిన్నది ఓపెన్ చేద్దామా? ఫస్ట్ చిన్నదే ఓపెన్ చేద్దాం. ఓకే, ఫస్ట్ అయితే ఇది చిన్నది. దీంట్లో ఏముంది ఏంటి అనేది నేను చెప్తాను, ఓకేనా? ఓపెన్ చేసేస్తున్నాను. ఓపెన్ చేయవమ్మా, ఎందుకు అట్లా చెప్తున్నావు అని అనుకుంటున్నారా? ఫస్ట్ ఇది ఓపెన్ చేయడానికి రావాలబ్బా, ఇది ఎట్లా ఇస్తారో ఏమో. వచ్చేసింది. టంటడాయి ఇట్లా తీయాలి, నాకు రాలేదు. చూడండి, ఇవైతే ఇలా మొత్తం అయితే భద్రంగా ప్యాక్ చేసి ఉంది. అసలు ఇందులో ఏమున్నాయంటే టంటడాయ్ ఇయర్ రింగ్స్. నా తెలిసి ఇది మార్నింగే నేను వీడియో ఇంకా తీసింటే బాగుంది. ఇప్పుడైతే ఇది నైట్ టైం అండి వీడియో తీసేది. మంచిగా మార్నింగే తీసింటే ఇయర్ రింగ్స్ మంచిగా పెట్టుకునేదాన్ని. మ్యాచింగ్ అండి, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ ఇవి అయితే గ్రీన్ కలర్ లో సేమ్ ఈ శారీకి అయితే సూపర్ ఉంటాయి. అసలు ఓపెన్ చేస్తే ఎట్లున్నాయో క్వాలిటీ. నాకైతే ఈ టైప్ లో ఫస్ట్ టైం చూసానండి Meeshoలో అయితే. నాకైతే బాగా నచ్చినాయి. సో తీసుకుందామని అయితే నేను తీసుకున్నాను ఇయర్ రింగ్స్. అబ్బా క్వాలిటీ కూడా సూపర్ ఉన్నాయండి నిజంగా. అసలు ఈ క్వాలిటీ ఇంత సూపర్ ఉన్నాయనేసి నేను ఎప్పుడు చెప్పలేదు, కానీ నిజంగా అండి ఇవి గోల్డ్ ఫినిషింగ్లో వస్తుంటాయి కదా, ఇప్పుడు ఇది ఉంది. సేమ్ కొంచెం దీనికన్నా ఇంకా బెటర్ గానే ఉంది, లేకపోతే కొంచెం దీని లెక్కనే. ఇవైతే చాలా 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 బాగుంది నిజంగా అండి. ట్రై చేయండి. ఎందుకు ఇంత ఘనంగా చెప్తున్నా అంటే క్వాలిటీ బాగుందండి. ఈ గోల్డ్ the కూడా చాలా క్లాసీగా సింపుల్ గా ఇవి పెట్టుకుంటే నిజంగా రియల్ గోల్డ్ లెక్క అనిపిస్తాయి. మీరు నమ్మరు, ఏందబ్బా ఈ పిల్ల అన్ని డప్పా కొడుతుందని అనుకుంటారేమో. నిజంగా ఇవి ఒక్కసారి పెట్టుకొని ఆర్డర్ పెట్టుకొని చూడండి, నిజంగా గోల్డ్ ఫినిషింగ్ లెక్క ఉందో లేదో చెప్పండి. చాలా బాగున్నాయండి. దగ్గరికి వచ్చి చూపిస్తాను, చూసారా? చాలా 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 లుక్ అయితే చాలా బాగుంది. నాకు బాగా నచ్చినాయండి, చాలా చాలా బాగా నచ్చినాయి. ఫస్ట్ వన్ అయితే ఇది, అసలు పెట్టుకొని చూపిస్తాను. నిజమండి, చాలా బాగుంది క్వాలిటీ తెలుసా, సూపర్గా ఉంది. అసలు ఈ టైప్ లో నేను ఎప్పుడు చూడలే Meeshoలో. బాగున్నాయి నిజం అబ్బా, బాగున్నాయి. ఇప్పటి నుంచి అంటే కమ్మలు, నేను కమ్మలు ఆర్డర్ పెట్టాను. ఇంత ముందు బుట్టలో పెద్ద బుట్ట వస్తుంది లేండి, ఆల్రెడీ అవి అప్లోడ్ చేశాను. దానికన్నా బాగుందండి, చాలా బాగుంది. పర్ల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. చూడండి, బాగున్నాయి కదా. నాకు కనిపిస్తుంది, దగ్గరకు వచ్చి చూపిస్తా. చాలా చాలా బాగుంది నిజంగా అండి, చాలా చాలా బాగుంది. ఓకే, ఇవైతే క్వాలిటీ అయితే బాగున్నాయి. అమౌంట్ కూడా 250 300 బిలోనే అండి. నాకు తెలిసి ఒక 250 ఉండొచ్చు. నేనైతే మొత్తం యాడ్ చేస్తాను, అంటే దీని కాస్ట్ కోడ్ అయితే నేను ఎంటర్ చేస్తాను, చూసేసేయండి. ఇదైతే ఫస్ట్ వన్, చాలా బాగున్నాయి. సెకండ్ వన్ వచ్చేసి ఇది. ఏందబ్బా ఇది ఇంత పెద్ద ఉంది, ఏముంటది అని అనుకుంటున్నారా? చూపిస్తా. అయ్యో ఇది రాకుంటుందే. దీనికి నాకు తెలిసి బ్లేడ్ కావాలేమో, చూద్దాం. ఇప్పుడు ఈరోజు పెట్టి అదే ఇప్పుడు వచ్చిన దాంట్లో ఇది ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇంకా ఇందులోది ఏంటబ్బా అని చూద్దాం.
టంటడాయ్, చూస్తున్నారా? బాక్స్ అండి ఇది. చాలా బాగుంది ఇది కూడా. ఫస్ట్ టైం అండి నేను ఈ మోడల్లో పెట్టడం, ఫస్ట్ టైం. చూడండి, ఇదైతే బ్యాంగిల్స్ బాక్స్. ఇవైతే చూడండి, ఇట్లా ఇట్లా తీయడం పెట్టడం బ్యాంగిల్స్ అయితే బాగుంది. అంటే మాటికి బ్యాంగిల్స్ ఏడ పెట్టాలో తెలియక, అంటే ఈ మధ్యన బ్యాంగిల్స్ ఎక్కువ తీసుకున్నా కదా, అదే ఈ మోడల్లోనే ఎక్కువ తీసుకున్నాను. సో పెడదామంటే మళ్ళీ దాంట్లో దీంట్లో ఎందుకులే అన్నట్టు ఇలా బ్యాంగిల్స్ కే సపరేట్ బాక్స్ తీసుకుంటే బాగుంటది కదా అన్నట్టయితే నేను ఈ బాక్స్ తీసుకున్నాను. క్వాలిటీ కూడా అండి నిజంగా చాలా గట్టిగా ఉందండి. ఇది వచ్చేసి నాకు 150 200 అండి. నేనైతే మెన్షన్ చేస్తాను, నేను ఇంకా ఎక్కువ ఎక్కువ చెప్తున్నా, నిజంగా ఇది తక్కువనే ఉంది. ఇయర్ రింగ్స్ కానీ ఈ బాక్స్ కానీ తక్కువనే ఉంది బ్యాంగిల్ బాక్స్. నేను ఇంకా కొంచెం ఎక్కువనే చెప్తున్నా, ఎందుకంటే నేను పెట్టి అంటే చాలా ప్రోడక్ట్స్ పెట్టా, ఆ పెట్టిన వాటిలలో కాస్ట్ అంత గుర్తులే. కాకపోతే ఇది చాలా ఎర్లీగా వచ్చిందండి, ఇది ఈ మధ్య కాలంలోనే పెట్టాను, కాకపోతే చాలా త్వరగా వచ్చింది. దీనికన్నా ఫస్ట్ పెట్టినది ఇప్పటి వరకు రాలే అండి, ఏం విచిత్రమో. ఇదైతే బ్యాంగిల్ బాక్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది ఎవరైనా ట్రై చేయండి, మీకు బాగా సింపుల్ గా బ్యాంగిల్ స్టోర్ చేసుకోవచ్చు దీంట్లో అయితే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకోటి ఈడ బ్యాంగిల్స్ కావాలంటే స్టోర్ చేసుకోవచ్చు, లేదంటే ఈడ కింద ఇంకా ఈ ప్లేస్ ఉంది కదా, ఏమైనా చైన్స్ రింగ్స్ అట్లా పెట్టుకున్నా సరే మంచిగా బాగుంటది. దీన్ని 2 టైప్స్ గా అయితే యూస్ చేసుకోవచ్చండి. ఒకటి మీకు కుదిరితే బ్యాంగిల్స్ పెట్టుకోండి, లేకపోతే ఏమైనా జ్యువెలరీ సెట్స్ పెట్టుకున్నా సరిపోతది. ఇదండి వీడియో, నచ్చిందా? ఖచ్చితంగా నచ్చే ఉంటది. ఇది బాగుంది, క్వాలిటీ బాగుంది. ఈ ఇయర్ రింగ్స్ అయితే ఇంకా బాగున్నాయి. పక్కా అయితే మీరైతే డెఫినెట్లీ ట్రై చేయండి. మీరు గినక తీసుకోవాలనుకుంటే ఈ మోడల్ అయితే ట్రై చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా తెలుసుగా కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.